లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న Royal Challengers Bengaluru pacer Yash Dayal కు మరో భారీ షాక్ తగిలింది. U P L T twenty league twenty twenty five లో పాల్గొనకుండా అతడిపై ఉత్తరప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ నిషేధం విధించినట్లు తెలుస్తోంది. ఇటీవలే దయాల్ పై పోక్సో కేసు నమోదు కావడంతో యూపీ క్రికెట్ అసోసియేషన్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ ఏడాది జులైలో దయాల్ తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని జైపూర్కు చెందిన పదిహేడేళ్ల మైనర్ బాలిక పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో జైపూర్లోని సంగనేర్ సదర్ పోలీసులు అతడిపై పోక్సో కేసు నమోదు చేశారు. అంతకంటే ముందు దయాల్పై మరో లైంగిక వేధింపుల కేసు కూడా నమోదైంది. వివాహం చేసుకుంటానని నమ్మించి తనపై లైంగిక దాడికి పాల్పడ్డాడని గజియాబాద్ కు చెందిన ఒక అమ్మాయి దయాల్పై ఫిర్యాదు చేసింది. అయితే ఈ కేసులో అతడి అరెస్టుపై అలహాబాద్ హైకోర్టు స్టే విధించింది. ఈ వరుస కేసుల నేపథ్యంలో దయాల్పై ఉత్తరప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే అతడిపై వేటుకు యూపీసీఏ సిద్ధమైనట్లు వినికిడి. కాగా ప్రయాగ్రాజ్ కు చెందిన దయాల్ ను యూపీ టీ ట్వంటీ వేలంలో గోరఖ్పూర్ లయన్స్ ఏడు లక్షలకు కొనుగోలు చేసింది. కానీ ఇప్పుడు యూపీసీఏ నిర్ణయంతో గోరఖ్పూర్ దయాల్ సేవలను కోల్పోయే అవకాశం ఉంది. అయితే గోరఖ్పూర్ లయన్స్ యాజమాన్యానికి ఇంకా యూపీసీఏ నుంచి దయాల్ కు సంబంధించి ఎటువంటి ఆదేశాలు అందలేదు. అంతేకాకుండా త్వరలోనే యూపీసీఏ నుంచి అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక ఈ ఏడాది U P T twenty league August పదిహేడు నుంచి ప్రారంభం కానుంది.